Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే మన ఇంట్లోనా కిచెన్లోనా చేసుకునే పనులను సింపుల్గా చేసుకొని మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకొని మనకు పనికిరావని పడేసే వస్తువులను ఎలా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా మంచి కొత్త ఉపయోగకరమైన tips ని అయితే ఈ వీడియో షేర్ చేయబోతున్నానండి. tips అయితే చాలా ఉపయోగకరంగా ఉంటాయి, మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంక ఫస్ట్ tip అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడాను ప్రతిరోజు టీ తాగడం అంటే ఎంతో ఇష్టం కదండి. ఈ దునియాలో టీ ఇష్టం లేని వారు అంటూ ఉండరు. ఉదయం ఒక కప్పు, మధ్యాహ్నం ఒక కప్పు వేస్తే కానీ కొంతమందికి నరాలు పనిచేయవు. అలాంటి టీ అనేది మనం తాగేటప్పుడు మంచి సువాసన భరితంగా మంచి రుచితో రావాలనుకున్నట్లయితే జస్ట్ ఒక చిన్న మార్పు చేయండి, టీ అనేది చాలా రుచిగా ఉంటుంది. దీనికోసం ఒక 3-4 యాలకులు అనేవి తీసేసుకొని కచ్చాబిచ్చాగా దంచేసుకోండి. నార్మల్గా మనకి యాలకులు అనేవి హెల్త్కి కూడా చాలా చాలా మంచివేనండి. అలాగే టీలో వేస్తే ఇంకా మంచి స్మెల్ వస్తుంది కదా. ఇలా మీరు ఎంత కావాలంటే అంత రెడీ చేసి పెట్టేసుకోవచ్చండి. ఇందులో ఒక గ్లాసు 2 గ్లాసులు వాటర్ పోసేసుకొని దీన్ని చక్కగా బాగా మరిగినంత వరకు గోడను ఇలా మరిగించేసి పెట్టేసుకొని మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. టీ పెట్టిన ప్రతిసారి కూడా దీన్ని మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. టీ రుచిగా ఎలా తయారు చేసుకోవాలని అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. సో నార్మల్గా అందరికీ తెలిసిందే, మనం టీ ఎలా అయితే పెడతామో అదే విధంగా టీని మనం నేనైతే కొంచెము మిల్క్ యాడ్ చేసేసి సరిపడా టీ పొడిని అలాగే షుగర్ను కూడా కొంచెం వేసేసానండి. నార్మల్గా మనం టీ పెట్టేటప్పుడు వాటర్ అనేది యాడ్ చేస్తాం కదండి, ఆ వాటర్ ప్లేస్లో మనం ఇలా ముందు మరిగించుకున్న ఈ యాలకుల వాటర్ని వేసామనుకోండి, టీ అనేది చాలా చాలా మంచి స్మెల్ వస్తుందండి. కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట. మీరు కావాలంటే ఇందులో కొంచెం అల్లం కూడా దంచి వేసేసుకోవచ్చండి. సో అల్లం బదులు ఈ విధంగా యాలకను గనక వేసుకొని చక్కగా ఇలా మరిగించేసుకొని టీ గనక పెట్టుకొని చూడండి. టీ మరుగుతున్నప్పుడే మీకు చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో ఒక్కసారి టీ తాగేవారు ఎలా పెట్టారని ఖచ్చితంగా అడుగుతారండి. నేను ఇంట్లో ఎప్పుడు కూడా టీ అనేది ఎలానే పెట్టుకుంటాను. చాలా చిక్కగా టీ అనేది వస్తుంది, చాలా రుచిగా. అలాగే మనం యాలకులనేవి వేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా చాలా మంచిదేనండి. ఒక్కసారి టీ అనేది పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఒక చిన్న ట్రిక్ని ట్రై చేయండి. మీరు రోజు తాగే అనేది మీకు ఎనర్జీని ఇవ్వడమే కాకుండా మంచి రుచిని మంచి సువాసనను కూడా ఇస్తుంది. ఒకసారి ట్రై చేస్తే మీకు రిజల్ట్ అర్థమవుతుంది. ఇంకా సెకండ్ tip అనేది తెలుసుకుందాం. సో చలికాలం రాగానే చాలా మందికి కూడా ముక్కులు అనేవి పట్టేసి అంటే దగ్గు, జలుబు, ఆవేశం లాంటివి వచ్చేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. ముఖ్యంగా నైట్ టైంలో మనకి పడుకునేటప్పుడు ముక్కులు అనేవి బ్లాక్ అయిపోయి ఊపిరి తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు సింపుల్గా ఒక చిన్న ట్రిక్ని ట్రై చేయండి.
ఎప్పుడైనా మనకి
మనకి దగ్గు జలుబు వచ్చిందనుకోండి, అవి వెంట వెంటనే మనం మందులు వేసినంత మాత్రాన తగ్గదండి. ఎవరికైనా కూడాను దగ్గు జలుబు కఫం వచ్చిందంటే 1 వీక్ వరకు కూడా తగ్గదు. మరి అలా తగ్గలేనప్పుడు మందులు వాడకుండానే ఈజీగా ఎలా తగ్గించుకొని ముక్కులు బ్లాకేజెస్ని తగ్గించాలంటే సింపుల్గా ఒక 2 స్పూన్లు బియ్యాన్ని ఒక కాటన్ క్లాత్లో వేసుకొని ఇందులోన ఒక 2 కర్పూరం బిళ్ళలు పెట్టేసుకొని దీన్ని చిన్న మూటల దారంతో కట్టేసుకొని మీరు పావు గంటకు ఒకసారి లేదంటే 10 నిమిషాలకు ఒకసారి దీన్ని వాసన చూసారనుకోండి, మీకు దగ్గు, జలుబు, కఫం ఇదంతా కూడా చక్కగా పోతుంది. ముక్కులు అనేవి బ్లాక్ అవ్వకుండా చాలా బాగా పనిచేస్తుంది. మంచి రిలీఫ్ కూడా వస్తుంది. నిద్ర కూడా చక్కగా పడుతుందండి. అలాగే కొంతమందికి నొప్పులు కూడా వచ్చేస్తూ ఉంటాయి కదా ఈ చలికాలంలో ఎక్కువగా. ఇలా నొప్పులు వచ్చేటప్పుడు కూడా మనం బియ్యం ఇందులో వేసాం కదా, ఈ బియ్యాన్ని వేడి చేసేసి క్లాత్లో కట్టుకొని ఆ నొప్పుల మీద పెట్టినా కూడా నొప్పులు కూడా పోతాయి అన్నమాట. ఇలా దగ్గు జలుబుకే కాకుండా నొప్పులకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, యూజ్ అవుతుందంటే. ఇంకా మూడవ tip అనేది తెలుసుకుందాం. మన ఇంట్లో ఖచ్చితంగా ఇలా అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటుంది కదండి. మనం రెగ్యులర్గా వాడే వాటర్ బాటిల్స్ అనేవి కప్పు దగ్గర అరుగుదల అనేది అయిపోవడం వల్ల కప్పు నుంచి అంటే క్యాప్ దగ్గర నుంచి ఇలా వాటర్ డ్రాప్స్ లీక్ అవుతూనే ఉంటాయి కదండి. మనం ఒకవేళ బయటకు తీసుకుని వెళ్ళేటప్పుడు గట్టను పూర్తిగా లీక్ అయిపోవడం లాంటివి గట్టా జరుగుతూ ఉంటాయి. సో అలాంటి వాటర్ బాటిల్ అయితే పడేయలేము కదండి. ఇలా ఎందుకు పనికిరావని పక్కన పడేసే వాటర్ బాటిల్ని తిరిగి తీసి మనం చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఒక్క చుక్క వాటర్ డ్రాప్ కూడా లీక్ అవ్వదు. సో దానికోసము ఏ వాటర్ బాటిల్ అయితే మనకి లీక్ అవుతుందో దానికి ఒక ప్లాస్టిక్ రబ్బర్లు అనేవి మనకి ఇంట్లోనే ఉంటూనే ఉంటాయి కదండి. సో ఒక ప్లాస్టిక్ రబ్బర్ అనేది తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఓన్లీ మనం క్యాప్ ఎక్కడైతే మనకు అరుగుదల అయ్యిందో సో ఆ ప్లేస్లో కొంచెం ఇలా నాట్ అనేది వేసేసుకోవాలండి. మీరు సింగిల్ ఒకదానితోనే వేసేసుకోవచ్చు, లేదంటే 2 3 మూడులైనా వేసేసుకోవచ్చు అండి. రబ్బర్ అనేది మనకి క్యాప్ అనేది లూజ్ అవ్వకుండా, కప్పు అనేది జరిగిపోకుండా, ఎక్కడైతే అరుగుదల అయ్యిందో సో ఆ ప్లేస్లో నుంచి వాటర్ అనేది కారకుండా వాటర్ బాటిల్ మనం చక్కగా క్యారీ చేసుకోవచ్చండి. ఒక్క డ్రాప్ కూడా లీక్ అవ్వదు ఒక్క రబ్బర్ ఇలా వాటర్ బాటిల్ పెట్టుకోవడం వల్ల. ట్రై చేయండి ఈసారి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. ఇంకా నెక్స్ట్ tip అనేది తెలుసుకుందాం. మన ఇంట్లోన మనం వేసుకునే లెగ్గిన్ ప్యాంట్లకైనా, లేదంటే బట్టలకైనా, లేదంటే పిల్లలు ఎక్కడో ఒక దగ్గర ఇలా మనము గట్టను చిన్న చిన్న బట్టలకి చిన్న చిన్న హోల్స్ పడుతూ ఉంటాయి కదండి. వీటి వల్ల మనం వేసుకోలేము, అలా అని చిన్నదే కదా అనేసి అని కుట్టు వేసామంటే చాలా అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. అలా అని మనం పడేయలేము కూడాను. ఇలా చిన్న చిన్న వాటిని ఎటువంటి సూది దారం మిషన్తో పని లేకుండా ఈజీగా ఎలా కవర్ చేసుకొని వాడుకోవడానికి ఒక చిట్కానైతే తెలుసుకుందాం. మా పాప ప్యాంట్ అయితే చూడండి, ఇక్కడ ప్యాంట్ అయితే చాలా మంచిదే, కొత్తదే, కానీ బట్ ఎక్కడో చిన్నది ఆడుకునేటప్పుడు చిన్న హోల్ పడిందండి. దీన్ని నేను ఎలా కవర్ చేస్తానంటే ఇటువంటి చిన్న చిన్న కవర్లు, ఇటువంటి టేప్ అనేది మనకి హార్డ్వేర్ షాపుల్లో కానీ బుక్ షాపుల్లోనే చాలా అవైలబుల్గానే ఉంటుందండి. 20 రూపాయలు. మీకు కావాలంటే కిందన ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇవి మనకి ఎక్కడెక్కడైతే బట్టలు అనేవి చిన్న చిన్న ముక్కల్లా చిరిగిపోతాయో, అంటే కన్నాలు పడతాయి, ఆ ప్లేస్లో కుట్టు అనేది వేసేటప్పుడు అస్సలు బాగోదు అనుకునేటప్పుడు బట్టలని రివర్స్ చేసేసుకుని చిన్న టేపుని జస్ట్ ఇలా అంటించేసామంటే ఫుల్గా కవర్ అయిపోతుందండి.
లేదంటే
మనం వాష్ చేసుకున్న కూడా ఈ గమ్ అనేది పోదనమాట. మీరు కావాలనుకుంటే పైనుంచి చిన్నది నెయిల్ పెయింట్ని కూడా మనం ఈ టేప్ మీద వేసేసామనుకోండి చాలా బాగా కలిసిపోతుంది అనమాట. దీనికోసం కుట్టు వేసుకొని ఇవన్నీ చేయవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా చిన్న చిన్న బట్టలు ఏవైనా ఉన్నాయనుకోండి ఇలా ఒక చిన్న టేప్ అంటించేసుకోండి. చూడండి ఎంత నీట్గా ఉందో. పూర్తిగా చిరిగిపోయింది వేసుకునే దానికంటే ఇలా కవర్ చేసి వేసుకోవడం మేలు. ఈసారి ఇంట్లోనే ఎప్పుడైనా ఇలా చిన్న చిన్న బట్టలు చిరిగిపోయి లేదంటే లెగ్గిన్స్కి కూడా చిన్న చిన్న హోల్స్ పడుతుంటాయి కదా, ఇలా పడేయకుండా వాటిని చక్కగా మళ్ళీ రీయూజ్ చేసేసుకోవచ్చు. ఈ ట్రిక్తో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఐదో tip అనేది తెలుసుకుందాం. గ్యాస్ వాడే ప్రతి ఒక్కరికి కూడా tip చాలా బాగా యూజ్ అవుతుందండి. నార్మల్గా మనం గ్యాస్ అనేది ఓపెన్ చేసేటప్పుడు కొంతమందికి క్యాప్ తీయడం రాదు, కొంతమంది కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే ఇంకా ఇవన్నీ అలవాట్లు ఉండవు కాబట్టి ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. అలాగే ఒక్కోసారి మనం కూడా ఉన్నాం, ఇలా గ్యాస్ ఓపెన్ చేసేటప్పుడు క్యాప్ అనేది చాలా టైట్గా మనకి పట్టేస్తుంది కదా. చాలామంది తాడుతో లాగుతారు, తాడు అనేది సడన్గా ఒక్కోసారి తెగిపోతుంది. నాకు కూడా 2-3 సార్లు అలా అయ్యిందండి. కప్పు ఎంత టైట్గా ఉన్నా గట్టిగా లాగే పనే లేకుండా దారం తెగిపోకుండా ఈజీగా కప్పును ఎలా రిమూవ్ చేసుకోవాలి గ్యాస్ది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఇటువంటి దువ్వెనలు అనేవి ఇంట్లో మనకు ఉంటూనే ఉంటాయి కదండి. దువ్వెన్ని మనకి ఇక్కడ చిన్న హోల్ లాగా అయితే ఉంటుంది చూసారు కదా, ఈ గ్యాప్ అన్నమాట. మనం అంటే దారం ఎక్కడైతే కట్టుందో ఆ ప్లేస్లోని దువ్వెన్ని పెట్టేసి మనం ఈజీగా ఇలా లాగేసుకోవచ్చండి. దారాన్ని ఎలా లాగామంటే మళ్ళీ ఒకసారి చూపిస్తాను. దారాన్ని ముందైతే పట్టుకొని ఇలా దువ్వెనతో ఆ హోల్లోన దువ్వెన పన్నును పెట్టేసి ఇలా జస్ట్ ఇలా పైకి ఇలా లాగేసామంటే చాలా చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుందండి. కష్టం అనుకునే పనిని కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. కొంతమందికి ఈ క్యాప్ అనేది తీయడం రాని వాళ్ళు ఒకవేళ టైట్గా పట్టేసింది అనుకునేటప్పుడు చాలా చాలా సింపుల్గా ఒకసారి చిన్న ట్రిక్తో ట్రై చేయండి. చేతితో తీసిన దానికంటే ఇలా దువ్వెనతో తీసుకోవడం చాలా చాలా సులభం. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు అయితే తెలుసుకుందాం. మనలో చాలామంది ఆడవారైనా మగవారైనా బయటకు చెప్పుకోలేక ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు కదండి. పంటిని ఎంత శుభ్రంగా తోముకున్నా నీట్గా ఉంచుకున్న దంతాలు అనేవి గార పట్టేసి పళ్ళు అనేవి ఎల్లో కలర్లో అయిపోయి నోటు దుర్వాసన అనేది వచ్చేసి నలుగురిలో మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతుంటాం కదా. ఇలా నోటు దుర్వాసన తగ్గించి దంతాల మీద ఉండే గారని పసుపుతనాన్ని తగ్గించడానికి ఒక మంచి చిట్కాని అయితే తెలుసుకుందాం. దీనికోసం అల్లము అలాగే మనకి పటికి పంచదార అనేది ఉంటుంది కదండి, ఇది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ముందైతే ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కొంచెం తురిమేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ ఇంకో చిన్న రిక్వెస్ట్, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇలా అల్లాన్ని కొంచెం తురుము పక్కన పెట్టేసిన తర్వాత కొంతమందికి నోటు దుర్వాసన అనేది వచ్చేస్తుంది కదండి, పుప్పన్ను సమస్య అనేది కూడా ఉంటుంది. ఇలా పుప్పన్ను సమస్యను తగ్గించి నోటు దుర్వాసన తగ్గించడానికి లవంగం చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక లవంగాన్ని తీసుకొని ఇలా కచ్చాబెచ్చాగా దంచేసుకొని ముందు తురుము పెట్టుకుని అల్లంలో వేసేసుకోండి. ఆ తర్వాత చిన్న పటిక పంచదార అనేది ఉంటుంది కదండి, పటిక పంచదారాన్ని చక్కగా ఇలా కొంచెం తీసేసుకోండి. ఇది కూడా పంటి మీద గారం తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పొడి చేసి పక్కన పెట్టేసుకోండి, మీకు అవసరమైనప్పుడు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ముందు తయారు చేసిన మిశ్రమంలో ఒక 2-3 చిటికెల వరకు కూడా పసుపును వేసేసుకొని ఆ తర్వాత ఇలా మనము పక్కన పంచదార పౌడర్ని అయితే తయారు చేసాం కదండి, పటిక పంచదార, దాన్ని ఒక్క పావు టీ స్పూన్ ఇందులో వేసుకొని మీరు దీంట్లో పళ్ళు తోముకునే పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా రోజు తప్పించి రోజు కానీ, రోజుకు ఒక్కసారి కానీ, లేదంటే వారానికి 1-2 సార్లు దీంతో పంటిని కనుక క్లీన్ చేసినట్లయితే దంతాల మీద ఉండే గార అంతా పోయి, పసుపుదనం పోయి, నోటు దుర్వాసన, పుచ్చిపళ్ళు సమస్య, దంత సమస్యలు అన్నీ కూడా చక్కగా క్లియర్ అయిపోతాయి. ఖచ్చితంగా ట్రై. ఈ చిన్న చిటకాతో మీ దంత సమస్యలన్నిటికీ కూడా గుడ్ బై చెప్పొచ్చు. ఎవరైనా ట్రై చేయొచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా దీనివల్ల ఉండవు. దంతాలు కొత్తగా మెరవడమే తప్ప. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే tips అన్ని మీకు యూజ్ అయ్యాను అనుకుంటున్నాను. tips కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you.